వదిలేయండి. ఇంకా నాకెవ్వరు మాట్లాడుతున్నట్టు కనబడకూడదు. ఇంకా ఏం లేదా నీకు? అయితే ఒక ఊరిలో ఎస్తేరు అనే ఒక స్త్రీ ఉంది. ఎవరు? ఏం పేరు? ఏం పేరు? అయితే ఈమె యూదులకు సంబంధించినటువంటి వ్యక్తి. ఏ ఊరికి? యూదులకి. ఎవరికి? యూదులకి సంబంధించినటువంటి స్త్రీ. అయితే వాళ్ళందరినీ యూదుల్ని చంపాలనుకుంటున్నారు కొంతమంది. ఏం చేయాలనుకుంటున్నారు? చంపాలనుకుంటున్నారు. వాళ్ళ జాతి వాళ్ళని అందరినీ కాపాడటానికి ఎస్తేరు ముందడుగు వేసిద్ది. ఎస్తేరుకి అమ్మ నాన్న ఎవ్వరూ లేరు. ఎస్తేరుకి ఎవ్వరూ లేరు. అయితే తనకు అంకుల్ ఉన్నారు, తన పెద్దనాన్న వాళ్ళ కొడుకు. తను ఏం చేస్తాడు? ఒకసారి వీడియో అప్డేట్. తనకి అమ్మ నాన్న ఇద్దరూ లేరు. అయితే వాళ్ళ పెద్ద నాన్న వాళ్ళ కొడుకు తనని బాగా చూసుకునేవాడు. చిన్నప్పటి నుంచి కూతురులాగా తనని బాగా పెంచుతూ ఉండేవాడు. తన పేరు ఏంటంటే మొర్దకై. ఏం పేరు? ఏం పేరు? అయితే ఈ ఎస్తేరు వాళ్ళ మా వాళ్ళ అంకుల్ చెప్తున్న మాట వింటూ చక్కగా ఏం చెప్తున్నారు ప్రతిదీ వింటూ భయభక్తులు కలిగి ఉండేది. ఇటు చూడాలి. ఇంకా భయభక్తులతో దేవునికి ఎప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఎస్తేరు చాలా మంచిగా ఉండేది. అయితే ఒకరోజు రాజు ఉంటాడు కదా ఆ ఊర్లో, అహష్వేరోషు ఆ రాజు పేరు. ఏం పేరు? ఏం పేరు? అహష్వేరోషు. అయితే ఈ రాజుకి రాణి ఉంది. రాణి ఏమైంది? రాణి ఏమవుతుంది? భార్య. ఏమవుతుంది? ఆ భార్య అవుతుంది. అయితే ఆమె తినేం చేస్తాడు? ఈ అహష్వేరోషు రాజు పెద్ద విందు జరుపుతాడు. ఆ విందులో బయట నువ్వు అందరికీ కనబడాలి, నువ్వు రాణివి కదా ఎంతైనా అందరికి కనపడాలి నువ్వు అందంగానంటే, నేను అట్లా బయటికి రాను, నాకు ఇష్టం లేదు అని చెప్పింది ఆమె. ఏం చెప్పింది? నాకు ఇష్టం లేదు అని అంటే ఆమెను రాణిగా తీసేసాడు అంట రాజు. ఏం చేశాడు? రాణిగా తీసేశాడు. తీసేయంగానే రాణిగా తీసేయంగానే ఈలోపు ఏం చేశాడు రాజు? ఈ ఊరిలో ఉన్నటువంటి అందమైన స్త్రీలనే నా దగ్గర తీసుకురండి, వాళ్ళల్లో ఒకళ్ళని నేను రాణిగా చేస్తాను అని చెప్పి ఆ రాజు చెప్పంగానే ఆజ్ఞీయంగానే ఆ ఊర్లో ఉన్న స్త్రీలందరినీ తీసుకొచ్చారు. తీసుకొస్తే వరుసగా లైన్లో నిలబడ్డారు అందరు స్త్రీలు. ఇటు చూడాలి, వరుసగా ఎవరు నిలబడ్డారు? స్త్రీలందరూ నిలబడ్డారు. అయితే రాజు సెలెక్ట్ చేస్తున్నాడు అనమాట, ఎవరు రాణిగా కరెక్ట్గా ఉంటారని ఒక్కొక్కళ్ళు వస్తుంటే ఆ స్త్రీలలో ఎస్తేరు కూడా ఉంది. ఆ స్త్రీలలో ఎవరున్నారు? ఎస్తేరు కూడా ఉంది. అయితే వరుసగా అందరూ వస్తున్నారు, ఒకళ్ళు నచ్చుతున్నారు, ఒకళ్ళు నచ్చట్లేదు. అలా నచ్చకపోతూ ఉంటే ఇంకా వెంటనే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూ ఉన్నారు. అప్పుడు ఎస్తేరును చూసి ఆ రాజు, బా భలే చక్కగా ఉంది ఈమె, ఇంత అందంగా ఉంది, నా రాణిగా కరెక్ట్గా ఉంటుంది ఈమె అయితే అని చెప్పి ఆమెను ఓకే చేస్తాడు. ఎవరు? రాజు పేరేంటి?
రాజు పేరు రాజు
ఏం పేరు? అహష్వేరోషు. ఆ రాజు ఓకే చేస్తాడు. తర్వాత ఆ ఊర్లోనే ఒక దుష్టుడైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరు? దుష్టుడు అని అంటే ఇంకా సరే కూర్చో,
దొంగోడు, చెడ్డ పనులు చేసేవాడు,
ఇంకా మంచివాడు కాదు తను. ఏంటి? మంచివాడు కాదు. ఎవరు? ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి. ఆ వ్యక్తి పేరేంటి? ఇటు చూడాలి ఇంకా. ఆ వ్యక్తి పేరేంటి? హామాను. ఏంటి ఆ వ్యక్తి పేరు? ఏంటి ఆ వ్యక్తి పేరు? ఏం పేరు? హామాను. అయితే ఈ హామాను చాలా దుష్టుడు అనమాట. దేవుడు చెప్పిన మాట ఏమి వినడు, తనకిష్టం వచ్చినట్టు తను జీవిస్తాడు. అయితే ఆ ఊర్లో తనే గొప్పోడు అనుకుంటాడు. ఎప్పుడు ఏమనుకుంటాడు? తనే గొప్పోడు, బుద్ధిమంతుడు, బాగా మంచి తెలివిగలవాడని తనకు తానే అనుకుంటాడంట. అయితే ఒకరోజు ఎస్తేరు వాళ్ళ భర్తని, వాళ్ళ భర్త ఎవరు? ఎవరు? రాజు కదా. ఆ రాజుని పిలిచి విందుకి విందు విందుకి పిలిచింది. దేనికి పిలిచింది? ఆహారం పెట్టడానికి పిలిస్తే రాజు చక్కగా భోజనం చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు రాజు? భోజనం చేసి, ఎస్తేరు నాకు మంచి భోజనం పెట్టావు, నీకేం కావాలో అడుగు అన్నాడు. ఆమె దేనికోసం వచ్చింది అక్కడికి అసలు?
రాణి
రాణవటానికి వచ్చిందా?
బంధువుల్ని కాపాడుతారు.
Very good. దేనికి వచ్చింది?
బంధువులు
తన జాతి వారిని, యూదులను వాళ్ళని కాపాడుకోవటానికి వచ్చింది ఆమె. సరేనని చెప్పి రాజు అడుగుతుంటే, అయ్యా రేపు చెప్తా నేను, రేపు కూడా విందు చేస్తున్నాను నేను, మీరు ఇలాగే రండి విందుకి, రేపు చెప్తాను ఏ విషయమో ఏంటో, ఎందుకు విందు ఏర్పరిచానో రేపు చెప్తాను అన్నాడు. అనగానే సరే మరి నీ ఇష్టం అన్నాడు. అయితే ఒకరోజు హామాను కోట లోపలికి వస్తున్నాడు. ఎక్కడికి వస్తున్నాడు హామాను? లోపలికి వస్తుంటే తను వచ్చిన ప్రతిసారి అందరూ నమస్కారం చేసేవాళ్ళు. ఏం చేస్తారు? నమస్కారం చేసేవాళ్ళు. అయితే ఈ ఎస్తేరుని పెంచినటువంటి వ్యక్తి పేరేంటి? ఏం పేరు? మొర్దెకై. ఏం పేరు? ఏం పేరు? ఈ మొర్దెకై ఏం చేసేవాడంటే అందరూ నమస్కారం చేసిన హామానికి తిని మాత్రం అంతే నుంచునేవాడు. ఏం చేసేవాడు? అంతే నుంచునేవాడు, ఏం నమస్కారం చేసేవాడు కాదు. అప్పుడు హామాను కోపం వచ్చేది, ఏంటి నాకు నమస్కారం చేయడేంటి, అందరు నమస్కారం చేస్తారు, తిని నమస్కారం చేయడేంటి, నెట్లా గొట్లా ఇక్కడ నుంచి తీసేయాలి, అసలు ఈ ఊర్లో నుంచి పంపించేయాలని చెప్పి అసలు తను ఎలా వచ్చాడు ఏంటని మొత్తం కనుక్కుంటాడు. కనుక్కొని వాళ్ళ ఆవిడికి వెళ్ళి చెప్తాడు, తన భార్యకి వెళ్ళి ఇలా జరిగిందంతా చెప్తాడు. ఏమని? ఇట్లా ఒక వ్యక్తి ఉన్నాడు మొర్దెకై అని, నాకేం చేయట్లేదు, తను ఏం చేయట్లేదు, నమస్కారం చేయట్లేదు, కాబట్టి నాకు చాలా కోపంగా ఉంది తన మీద అంటే తన భార్య ఒక సలహా ఇచ్చింది. ఏమని? ఒక ఉరికొయ్యని తయారు చేయి, దాంట్లో ఆ వ్యక్తిని ఉరి తీసి చంపి, అప్పుడు నీకు అడ్డు ఎవరైనా ఉంటారా? ఎవ్వరూ ఉండరు, ఉరి తీసి చంపేసి ఒక పని అయిపోయింది అని చెప్పి సలహా ఇచ్చింది భార్య. అది మంచి సలహానా? మంచి సలహానేనా? కాదు. ఆ సలహా ఇవ్వగానే సరేనని చెప్పి తన కోసం స్పెషల్గా మొర్దెకైని చంపడానికి ఉరికొయ్యని తయారు చేశాడు. ఎవరు? ఎవరు తయారు చేసింది? ఏం పేరు? హామాను తయారు చేశాడు ఆ ఉరికొయ్యని. తయారు చేశాడు, అయిపోయింది. తర్వాత ఒకరోజు ఎస్తేరు మళ్ళీ విందుకు పిలిచింది. ఎవరెవరిని పిలిచింది? హామాన్ని పిలిచింది, ఈ రాజుని ఇద్దరిని పిలిచింది. మళ్ళీ ఇద్దరు విందుకొచ్చారు, భోజనం చేశారు. చేసిన తర్వాత రాజు మళ్ళీ అడిగాడు, మా ఎస్తేరు ఏంటో అడగాలనుకుంటున్నావు నువ్వు, ఏంటి నీ ప్రశ్న ఏంటి, నీ నీకేం కావాలి, విందు ఏర్పాటు చేసినందుకు కారణం ఏంటి, నీకేమైనా సహాయం కావాలా చెప్పు అని అడిగితే అప్పుడు ఆమె ఏమీ దాచకుండా అహష్వేరోషు రాజు దగ్గర ఉన్నదంతా చెప్పేసింది. ఏమని? రాజా, నేను ఇట్లా యూదులకు సంబంధించినటువంటి స్త్రీని, ఇటు చూడాలి, నేను ఎవరిని?
యూదులకి సంబంధించినటువంటి స్త్రీని మా జాతి వారిని చంపేస్తున్నారంటే నేను వారిని కాపాడటానికి వచ్చాను. ఈ హామాను ఉన్నాడు చూసారా? ఈ హామాను ఎటువంటి వాడు? చెడ్డవాడు, దుష్టుడు. ఈ హామాను ఎటువంటి వాడు? దుష్టుడు. ఈ దుష్టుడైన హామాను నా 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 అంకుల్ని కూడా చంపేద్దాం అనుకుంటున్నాడు. ఏం చేద్దాం అనుకుంటున్నాడు? చంపేద్దాం అనుకుంటున్నాడు. తన కోసం ఉరికొయ్య కూడా రెడీ చేశాడు. తినసలు మంచి వ్యక్తే కాదు అని చెప్పాడు. ఏం చెప్పాడు? తినసలు మంచి వ్యక్తే కాదు అని ఎవరు చెప్పారు? ఎవరితో చెప్తుంది? రాజుతో చెప్పింది. ఈ మాటలన్నీ వినంగానే రాజు షాక్ అయ్యాడు ఒక్కసారిగా. గబ గబ హామాను తీసుకెళ్ళి మొర్దెకై కోసం తయారు చేసి పెట్టాడు కదా ఉరికొయ్య, దాని మీద హామాన్నే తీసుకెళ్ళి ఊరేస్తారు. ఏం చేశారు? హామాన్ని ఎవరు తయారు చేయించారు ఆ యొక్క ఉరికొయ్యని? ఎవరు?
భార్య చెప్పింది.
వాళ్ళ భార్య చెప్పింది ఇలా చేయమని. చేసిందంతా ఎవరు? హామాను. మరి ఆ ఉరికొయ్య మీద ఎవరిని ఉరివేశారు? మొర్దెకైని ఉరివేశారా? ఎవరిని ఉరివేశారు? హామాన్నే తిరిగి ఉరివేశారు. తర్వాత రాజు తనకి సహాయం చేస్తాడు, తన ప్రజలందరినీ కాపాడుతాడు. ఎస్తేరు ఒక్కటి నిలబడి తన బంధువుల్ని, తన జాతి వారిని అందరినీ కూడా కాపాడుకుంటుంది. అలాగే మీరేం చేయాలి? మీరు ఎవరికైనా ద్రోహం చేద్దాం అనుకుంటే ఫస్ట్ మీకే జరిగిద్ది అది. ఒకరిని పడేయాలి అనుకుంటే ముందు మీరే పడిపోతారు, ఒకరిని తొక్కాలి అనుకుంటే మీరే కిందకి వెళ్ళిపోతారు. అర్థమైందా? హామాను ఏమనుకున్నాడు? ఏమనుకున్నాడు హామాను? మొర్దెకైని చంపాలనుకున్నాడు. కానీ ఏమైపోయాడు? హామానే చూసారా, తను తీసిన గోతులో తనే పడ్డాడు. అలాగే మీరు కూడా ఎవరికైనా ద్రోహం చేస్తే అది మీకే తిరిగి తగులుతుంది ఫస్ట్. కాబట్టి ఎవ్వరికి కూడా ద్రోహం అనేది చేయకూడదు. అందరితో మంచిగానే ప్రవర్తించాలి, మంచి పేరు అనేది సంపాదించుకోవాలి. అర్థమైందా? ఎస్తేరు యూదా యవ్వనురాలు, అవునా కాదా? అవునా కాదా? టిక్ కొట్టండి అవునైతే. పారసీక దేశపు రాజు మొర్దెకై, అవునా? రాంగ్ కొట్టండి. యూదులందరినీ చంపుటకు హామాను ప్రణాళిక చేసెను. హామాను యూదులందరినీ చంపుదామనుకున్నాడా లేదా? టిక్ కొట్టండి. ఎస్తేరు ఏడు దినములు ఉపవాసం ఉండెను. ఉందా ఏడు దినములు? ఏడు దినములు ఉందా? రాంగ్ కొట్టండి. ఎస్తేరు ద్వారా యూదా ప్రజలు రక్షింపబడిరి, అవునా కదా? టిక్ కొట్టండి.
కింద చూడండి, దేవుడు తన ప్రజలను రక్షించుకొనుటకు ఎవరిని ఏర్పరచెను? ఎవరిని ఏర్పరిచాడు యూదులను కాపాడడానికి? చెప్పు బయటికి. ఎవరిని? క్లాప్స్ కొట్టండి. అది ఎస్తేరుని. కాబట్టి కింద అక్షరాలు ఇచ్చారు చూసారా కింద? అయితే ఈ అక్షరాలు మన అక్షరములకు రంగు కింద రాశారు చూసారా, జవాబు అవును అని. అక్కడ రాయండి. దేవుడు తన ప్రజలను దేవుడు తన ప్రజలను దేవుడు తన ప్రజలను రక్షించుటకు రక్షించుటకు దేవుడు తన ప్రజలను రక్షించుటకు ఎస్తేరును ఎస్తేరును ఏర్పరచుకొనెను. రాసారా? దేవుడు తన ప్రజలను రక్షించుటకు ఎస్తేరును ఏర్పరచుకొనెను. ఉంది కదా బాక్స్ పైన అక్షరాలు ఇచ్చారు చూడండి, కా చ ప గ డ ద బ వ అని. అయితే నేను కలర్స్ ఇచ్చినప్పుడు క్రయాన్స్ ఆ అక్షరాలకి మీరు రంగులు రుద్దాలి. ఇప్పుడు ఈ పెట్ ఈ పట్టికలో కా అని ఎక్కడుంది దానికి రంగు రుద్దాలి, చ అని ఎక్కడుంది దానికి రంగు రుద్దాలి. అర్థమైందా? క్రయాన్స్ ఇచ్చినప్పుడు గీద్దురు. పేజ్ తిప్పండి. తర్వాత నీ జీవితంలో దేవుడు గొప్పవాడేనా? మీ జీవితంలో దేవుడు గొప్పవాడా కాదా? కింద రాయండి అవును అని ఇచ్చారు కదా, జవాబు అవును. దాని పక్కన లైన్ ఇచ్చారుగా, అక్కడ రాయండి. పట్టిక ఉంది కదా, పట్టిక కనపడిందా? పేజ్ నెంబర్ ఇరవై నాలుగు పట్టిక ఉందా? దీని కింద జవాబు అవును అని ఇచ్చాడు కదా, దాని పక్కన రాయండి. దాని పక్కన నుంచి రాయండి నేను చెప్పేది. నా జీవితములో నా నాకు దీర్ఘమిస్తే నా జీవితములో దేవుడు నా జీవితములో దేవుడు గొప్పవాడు. నా జీవితంలో దేవుడు గొప్పవాడు. తర్వాత చూడండి, నీవు ఇతరులకు ఆశీర్వాదకరముగా నుండుటకు గాను దేవుడు నీకు దయచేసిన ఐదు పరలోక వనరులేవి? రాయండి. దానికి ఏంటిది రాసారు అందరూ? రాసావా? ఫస్ట్ మీ ప్రార్థన దేవుడు వినాలంటే మీకేముండాలి ముందు? ఇంకా దేవుడు మీ ప్రార్థన అన్నీ వింటున్నాడు అని మీకు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు సపోజ్ మీరు దేవుణ్ణి డ్రెస్ అడిగారు, అది మీకు వస్తుందా రాదా అని మీకు ఎలా తెలిసిద్ది? ఎలా? ఏముంటే వస్తుంది ఆ డ్రెస్సు? ఇంకా ప్రార్థన ఒక్కటి చేస్తే వచ్చేసిద్ది ఆ డ్రెస్సు. ఇంకా ఇంకా మీలో ఏముండాలి? ఇంకా విశ్వాసం ఉండాలి. దేవుడిస్తాడు నాకు డ్రెస్ ఖచ్చితంగా అనే విశ్వాసం ఉంటే దేవుడిస్తాడు. అర్థమైందా? విశ్వాసము. యేసయ్య పేదల పట్ల పాపుల పట్ల ఏం కలిగి ఉన్నాడు? ఏం కలిగి? ప్రేమ. మూడోది ప్రేమ. మనం సమస్యల్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలి? మనకు సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? కష్టాలు బాధలు ఇవన్నీ వచ్చినప్పుడు, మనకు కష్టం వచ్చింది, బాధ వచ్చింది, ఎలా ఉండాలి మనం అప్పుడు? కృంగిపోవాలా? ఏం చేయాలి? ఎలా ఉండాలి? ఏంది ఇది? ఇదేంటి? ఏంటది? అది ధైర్యముగా ఉండాలి మీరు. కాబట్టి ధైర్యము ఆన్సర్. నాలుగో దానికి ధైర్యము. అందరి పట్ల పాపుల పట్ల ఏం చూపుతాడు?
ప్రేమ చూపుతాడు. ఇంకా వెరీ గుడ్, దయా. రాయండి. రాసారా? కంఠవాక్యం అందరు రాసారుగా? అందరూ. ప్రార్థన ఉంది తర్వాత, అంతే.